వీరికి చీఫ్ గారు పుష్పగుచ్చం ఇస్తారు.
అడుగు అడుగు.
లోకేష్ గారు పుష్పగుచ్చం ఇస్తారు. శేషయ్య.
అలాగే వంగదాని వీరభద్రం గారిని, వీరికి పుష్పగుచ్చము సురేష్. అంటే డాక్టర్ వరుణ్ గారిని రావాల్సిందిగా చూస్తాను. నేను వేమనారాయణ రెడ్డి గారిని స్టేజ్ మీదకి రావాల్సింది. ఇప్పుడు కార్యక్రమం స్టార్ట్ చేయాల్సిందిగా సత్యనారాయణ గారిని కోరుతున్నాను.
గీతం పాడవలసిందిగా కోరుతున్నాం. బాబు ఎవరైనా అమ్మా, ప్రజల్లో ఉన్నాము. మేము కుల మతాలకు పార్టీలకు అతీతంగా ఎప్పుడూ సర్వీస్ చేస్తూ ప్రజల ముందుంటున్నాము. మాకు అన్ని విధాల ప్రొద్దుటూరులోని ప్రజలు మరి ముఖ్యమైనటువంటి వాళ్ళందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. ఈరోజు మా సంస్థ ఇళ్ళలో ఉండే కారణము ఇటువంటి పెద్దల సహకారంతోనే మేము ప్రొద్దుటూరు
నమస్కారాలు తెలుపుతున్నాను. కాబట్టి ఈ యొక్క విద్యార్థులందరికీ, చిరంజీవులకి మీకు మరోసారి నా ఆశీస్సులు అందిస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ఇంత బాగా ఏర్పాటు చేసినటువంటి సత్యనారాయణ గారికి, అట్లాగే సివిఎస్ గ్రూప్ వారికి, సుబ్బారావు, మా మిత్రులు సుబ్బారావు అండ్ బాబు గారికి, మిత్ర పెద్దలందరికీ నా యొక్క హృదయపూర్వక
అలాగే మన ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు క్రమశిక్షణ మారుపేరని చెప్పొచ్చు. ఎందుకంటే 12 గంటల కంటే కరెక్ట్ 12కి వస్తారు.
చిన్నపిల్లలందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ వారు 10th class చదువుకునే, ప్రభుత్వ బడుల్లో చదువుకునే వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకాన్ని అందించి మరింత వాళ్ళ ఉత్సాహాన్ని పెంచాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ వారు ప్రోత్సాహక బహుమతులు కొంత నగదు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం అందరూ కూడా తల్లిదండ్రులందరూ ఆలోచించాలి.
పిల్లలకు మనము ఆస్తులు సంపాదించి ఇచ్చిపోయేదానికంటే మంచి చదువులు చదివిస్తే వాళ్ళే ప్రయోజకులైతే వాళ్ళే 10 మందిని బతికించగలుగుతారు. కాబట్టి చాలామంది ఏమైతుందంటే చదువులకు పెట్టకుండా కొంత ఆస్తులు సంపాదించి ఇచ్చిపోవాలి పిల్లలకు అనుకుంటుంటారు. అది కరెక్ట్ అయిన కాదు. కాబట్టి ఏ తల్లిదండ్రులైనా కూడా చదువుకుంటాననేంత వరకు మనం చదివించాలా, వాడు దేశానికి ఉపయోగపడే పరిస్థితుల్లో ఉండాలి. ఎప్పుడూ ఈ ప్రోత్సాహక పథకంలో ఇంకా ఇంకా కూడా ముందుకు తీసుకొని పోయే ప్రయత్నం చేయాలి.
గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి.
సుధాకర్, సెల్వం, మీకు రావాలా? డబ్బులు ఇచ్చినా ముందు పోతున్నా.
ఏమన్నా కోప్పడాలి. తర్వాత డిబిసిఎస్ ముడంపల్లి.
రాజు, నువ్వు వెనక్కి రా రాజు.
కెమెరా ఉంది, జూమ్ పెట్టుకోండి.
నీతో మాట్లాడి ఇప్పుడు వెనక్కి ముందుకు వస్తున్నాడు.
జిల్లా పరిషత్ హై స్కూల్ కల్లూరు, కీర్తన. త్వరగా రావాలి. తర్వాత municipal high school Nadimpalli.
Sir, okay. Sir, okay.
Municipal high school. Urdu high school Sadia వచ్చారండి.
చలో, చలో.
కొత్తకోట. తర్వాత పావని, high school.